హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తున్న చేపలు కన్ను చూరలు, ఎల్లో ఫిన్ అంటారు ఫ్రెండ్స్. మనమైతే మరి కుంభాభిషేకంలో, Kakinada కుంభాభిషేకంలో ఉన్నాం ఫ్రెండ్స్. మరి ఏప్రిల్ 15 నుంచి మరి మాకు మరి వేటల నిషేధం మరి విధించారు. మినిమం 2 నెలలు మరి వేటకైతే వెళ్ళం. మరి చివరి రోజు దినం ఇది. మరి 14వ తారీఖుని దిగిన చేపలు మరి బోట్లు దిగి మరి వాళ్ళకి పడ్డ తాడు చేపలు ఇవన్నీ కలిపి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ గేల తోటకి లాగిన మరి కన్ను చూరలు ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే మరి క్యాన్సర్ను మరి చాలాగా పనిచేస్తుంది, క్యాన్సర్ నివారిస్తుంది చేప. చాలా బలమైన చేప ఫ్రెండ్స్. మరి చేప కూడా చాలా ఆరోగ్యకరమైన చేప ఇది కన్ను చూర. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మరి వరుస క్రమంలో చేపలను పేరుస్తున్నారు. మరి ఇవన్నీ ఒక్కొక్కటిగా మరి వేలం పాట వేస్తారు చేపలన్నీ ఒక్కొక్కటిగా. మరి మినిమం 15 నుంచి 20 నుంచి కేజీలు ఒక చేప, 10 కేజీల నుంచి 15 కేజీలు, 20 కేజీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా పెద్ద పెద్ద చేపలు, చాలా ఫ్రెష్ చేపలు ఇవి. ఇవే కాకుండా మరి ఇక్కడ కుంభాభిషేకంలో అనేకమైన రకమైన చేపలు కూడా మనకి అందుబాటులో దొరుకుతాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్ మరి మత్స్యకారులు దిగిన బోట్లు, ఏ బోట్లు మరి ఫిషింగ్కి వెళ్ళవు. సుమారు మరి 2 నెలలు మరి వేట నిషేధం, గవర్నమెంట్ విధించిన నిషేధం అయిన తర్వాత మళ్ళీ వేటకి వెళ్ళడానికి ప్రయత్నిస్తాయి. అప్పటి వరకు మరి ఇంటి దగ్గర ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మరి చేపలు మా మత్స్యకారులు ఏ రకంగా మరి చేపలు తీస్తున్నారు. మరి వ్యానలో వేసుకొచ్చారు చేపలని ఫ్రెండ్స్. మనకి మన వీడియోస్కి లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్ ఎవరన్నా, మరి దయచేసి లైక్ చేయండి. మన ఫుల్ వీడియో ఫ్రెండ్స్ ఇది, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, bye bye bye.